అనారోగ్యంతో బాధపడుతున్న పాత్రికేయుడు సుభాని కుటుంబానికి ఫ్రెండ్స్ యూత్ ఆర్గనైజేషన్ ఆర్థిక సహాయాన్ని అందజేశారు. వేజెండ్ల శ్రీనివాసరావు, బత్తుల సురేష్, విన్నకోట శ్రీను, బండ్రెడ్డి గోపి తదితరులు జర్నలిస్టు సుభానీని కలిసి జర్నలిస్టు సుభాని వైద్య ఖర్చులకు పదివేల రూపాయల సాయాన్ని అందజేశారు.
మీరు నల్లగానే ఉంటారుగా, కృష్ణుడు అయ్యారు, శ్రీకృష్ణుడు. ఆరోగ్య బారిన పడే విషయం తెలుసుకున్న మాజీ శాసనమండలి సభ్యులు అన్నం సతీష్ ప్రభాకర్ గారు కూడా ఆయన వంతు సహాయంగా ఒక ఐదు వేల రూపాయలు చేశారు. జనసేన నియోజకవర్గ సమన్వయకర్త వెంకట శివనారాయణ గారు కూడా ఆయనకి కొంతమేర ఒక ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేశారు. వివిధ రూపాలలో ఆయనకి సహాయ సహకారాలు అందిస్తూ ఆయన వ్యక్తిగతంగా ఆయన ఫోన్పేకి, గూగుల్ పేకి సహ విరాళాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. త్వరితగతిన ఆయన కోలుకొని ఇంటికి వచ్చి మరలా ప్రజాక్షేత్ర
రావడంతో ఎమ్మెల్యే ఈరోజు మా పెద్దలు వేజెండ్ల శ్రీనివాసరావు గారు, మా అధ్యక్షుడు బండిరెడ్డి గోపి, సువర్ణ, మేమందరం పది మంది కలిసి గుంటూరు హాస్పిటల్కి వచ్చి సుభాని గారిని పరామర్శించి అతని వైద్య ఖర్చుల నిమిత్తం మా చేతనైన సాయంగా ఆర్గనైజేషన్ తరపున కొంత, మేము విడిగా కొంత అమౌంట్ వేసుకొని ఒక అమౌంట్గా ఇచ్చి ఆయనకి చేయూతను అందించడం జరిగింది.